నిన్న అర్ధరాత్రి మంత్రి రోజా ఇంటికి వెళ్ళి భారీ షాక్ ఇచ్చిన జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు మాత్రం మంత్రి రోజా ఇంటికి వెళ్ళేసరికి రోజా సైతం ఒక్కసారిగా కంగుతిందట. జూనియర్ ఎన్టీఆర్ రావడం సంతోషమే, కానీ ఎందువలన వచ్చాడు, కారణం ఏమై ఉంటుంది అంటూ అందరూ కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచారట. మరి దీనికి సంబంధించిన అన్ని విషయాలంటే ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఏ బరిలోకైనా దిగుతున్నారంటే ఆయన యొక్క అద్భుతమైన మేనియాకి ప్రతి ఒక్కరు ఫిదా అయిపోవడం పక్కా. మరీ ముఖ్యంగా చెప్పాలంటే సినిమా రంగంలో తను మాత్రం ఒక విదృష్టాన్ని చూపిస్తున్నారని చెప్పాలి. అయితే మరి అలాంటి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడెప్పుడు రాజకీయ రంగంలోకి వస్తారా అంటూ అందరూ కూడా ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. అయితే మరి అలాంటి జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ రంగంలోకి రావాలని ఆలోచిస్తూ ఉన్నారట. అందుకోసమని ముందుగా ప్రతిపక్ష నాయకుల యొక్క నోర్లు మూయించడానికి సిద్ధమయ్యారట. అందులో భాగంగానే మంత్రి రోజా ఇంటికి వెళ్ళారట జూనియర్ ఎన్టీఆర్. ఇక ఆమెతో మాట్లాడుతూ, ఇక నుండి ఒక లెక్క, ఇప్పుడు మాత్రం నేను వచ్చిన తర్వాత ఒక లెక్క. కాబట్టి ఇప్పటికైనా నందమూరి ఫ్యామిలీపై, టీడీపీ పార్టీపై చేస్తున్నటువంటి విమర్శలు, అనుచిత వ్యాఖ్యలు ఆపేస్తే మంచిది. నేను ఖచ్చితంగా టీడీపీ బరిలోకి దిగుతున్నాను. ఇక నేను వచ్చానంటే ఎలాంటి విధ్వంసం ఉంటుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. కాబట్టి అందరూ కూడా కాస్త జాగ్రత్తగా మలుచుకోండి అంటూ ఎంతగానో స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట రోజాకి. ఇక దీంతో రోజా షాక్కి గురైపోయిందట. జూనియర్ ఎన్టీఆర్ నా ఇంటికి రావడం మాత్రమే కాకుండా నాకు వార్నింగ్ ఇవ్వడం ఏంటి, అసలు ఏమవుతుందో ఏమాత్రం అర్థం కావడం లేదు అంటూ రోజా మాత్రం కంగు తినిందట. మరి ఇప్పుడు మాత్రం ఈ విషయాలు కాస్త చాలా హాట్ టాపిక్గా మారుతున్నాయట ఏపీ రాజకీయాల్లో.